పేద కుటుంబం రెక్కాడితే కాని డొక్కాడదు, ఆకలికి తాళలేక నరకం చూస్తున్నారు. వారి బతుకుల్లో కొత్త కాంతి తీసుకొస్తానని ఓ దళారి ఆశలు చిగురింపజేశాడు. హమ్మయ్య, దేవుడు దయ చూపుతున్నాడని ఆ కుటుంబం సంబరపడింది. దళారిని నమ్మి తమ 15 ఏళ్ల బాలికను అతనితో పంపించారు. ఇక్కడే ఆ దళారి నిజ స్వరూపం బయటపడింది. బాలికను 20 వేలకు వ్యభిచార గృహ నిర్వాహకులకు అమ్మేశాడు. ఇటీవల పోలీసులు చేసిన దాడితో ఆ బాలికకు విముక్తి కలిగింది. బాధితురాలు ఇచ్చిన సమాచారంతో మరో 20 మంది బంగ్లాదేశ్ బాలికల జాడ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
పేద కుటుంబానికి చెందిన 15 ఏళ్ల బాలికకు ఉపాధి కల్పిస్తామనగానే దళారుల మాటలు నమ్మి బంగ్లాదేశ్ సరిహద్దు దాటి హైదరాబాద్ చేరింది. ఇక్కడకు చేరాక తనను వ్యభిచార గృహానికి 20 వేలకు విక్రయించినట్టు తెలిసి బయటపడే దారి లేక విలవిల్లాడింది. నిఘా వర్గాల సమాచారంతో వ్యభిచార గృహంపై దాడి చేసిన పోలీసులు బాలికకు విముక్తి కలిగించారు. బాధితురాలు నుంచి రాబట్టిన సమాచారంతో మరో 20 మంది బంగ్లా బాలికల జాడ కోసం గాలిస్తున్నారు. నగరంలోకి ఈ ఏడాది అక్రమంగా చేరిన విదేశీయులను గుర్తించేందుకు పోలీసు యంత్రాంగం చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు 60 మందిని గుర్తిస్తే వారిలో 30 మంది బంగ్లాదేశ్ అమ్మాయిలే ఉన్నారు. వీరికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తీసుకొచ్చి మసాజ్ సెంటర్లు, వ్యభిచార గృహాల్లో ఉంచి అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్నట్లు గుర్తించారు. తాజాగా బండ్లగూడ పరిధిలో బంగ్లాదేశ్ అమ్మాయిలతో వ్యభిచారం నిర్వహిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా నగరానికి చెందిన ఏజెంట్లకు అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా ముఠాలతో సంబంధాలున్నట్లు నిర్ధారణకు వచ్చారు. దీని ఆధారంగా లింకులను ఛేదించేందుకు సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య కుమార్ పర్యవేక్షణలో దర్యాప్తు ముమ్మరం చేశారు. అంతర్రాష్ట్ర ముఠాలను గుర్తించి అరెస్టు చేసేందుకు సిద్ధమయ్యారు. బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులను దళారులు అనువుగా మలచుకుంటున్నారు. భారత్లోని ఏజెంట్లతో కలిసి అక్కడి బాలికలు, యువతులను అక్రమంగా సరిహద్దు దాటిస్తున్నారు. అస్సోం, పశ్చిమ బంగాల్, మణిపూర్ ద్వారా దేశంలోకి చేరవేస్తున్నారు. ఇటీవల ఎక్కువగా వస్తున్న వారంతా సోనాయి నది దాటించి కోల్కతాకు తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అక్కడే కొద్ది రోజులు అమ్మాయిలను గుట్టుగా దాచిపెడతారు. స్థానిక ఏజెంట్ల ద్వారా నకిలీ ఆధార్, ఓటర్ గుర్తింపు కార్డులు తయారు చేయించాక బయటకు తీసుకొస్తారు. పరిశ్రమలు, మసాజ్ కేంద్రాలు, బ్యూటీ పార్లర్లో ఉపాధి అవకాశాలు కల్పిస్తామంటూ అమ్మాయిలను హైదరాబాద్, ముంబై, బెంగళూరు, జైపూర్, పూణేల్లోని ఏజెంట్లకు అప్పగిస్తున్నారు. ఒక్కో అమ్మాయిని 20 నుంచి 40 వేలకు కొనుగోలు చేసి అందం, వయసును బట్టి 1,00,000 రూపాయల వరకు వ్యభిచార గృహాలకు విక్రయిస్తున్నారు. అమ్మాయిలు ఎదురు తిరిగితే అక్రమ వలసదారులుగా బయటపడితే జైళ్లల్లో మగ్గిపోవాల్సి వస్తుందని బెదిరించి నోరు మూయిస్తారు.
గతంతో పోల్చితే ఏడాది కాలంగా అక్రమ వలసలు పెరగటం ఆందోళన కలిగిస్తోంది. నగరంలో 30 మందికి పైగా కీలక ఏజెంట్ల వివరాల్ని పోలీసులు సేకరించినట్లు సమాచారం. వీరి సెల్ఫోన్లలో డేటాను సేకరించి వాస్తవాలు వెలికితీసేందుకు సిద్ధమయ్యారు. ఎక్కడా తమ ఆనవాళ్లు బయటపడకుండా ఏజెంట్లు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. వ్యభిచార గృహాల నిర్వాహకులతో లావాదేవీలు జరిపిస్తున్నారు. వీటిల నుంచి సందేశం అందగానే అమ్మాయిల ఫోటోలను వాట్సాప్ చేస్తారు. అందానికి తగినట్లుగా రేటు నిర్ణయిస్తారు. అట్నుంచి సానుకూల స్పందన రాగానే లొకేషన్ సేకరించి హోటళ్లు, ఫామ్ హౌస్లు, అపార్ట్మెంట్లకు పంపుతారు. ఇతరుల బ్యాంకు ఖాతాలను ఉపయోగించి ఆర్థిక లావాదేవీలు కొనసాగిస్తున్నారు. పోలీసుల తనిఖీలను ముందుగానే పసిగట్టేందుకు కుర్రాళ్లను నియమిస్తున్నారు. పోలీసు వాహనాలు, అనుమానాస్పద వ్యక్తుల కదలికలను గుర్తించగానే నిర్వాహకులకు సమాచారం చేరవేసి తప్పించుకునేందుకు సహకరిస్తారు. తాజాగా బండ్లగూడ ఠాణాలో నమోదైన మానవ అక్రమ రవాణా కేసు దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నగరంలో కొనసాగుతున్న వ్యభిచార కేంద్రాలు గొలుసుకట్టు తరహాలో నడుస్తున్నాయి. బాలికలు, యువతులను వ్యభిచార కూపంలోకి దించితే వారిని ఒక్కచోటే ఉంచకుండా వేరువేరు ప్రాంతాలు తిప్పుతున్నారు. భారతదేశ పర్యటన ఆశ చూపి బంగ్లాదేశ్ నుంచి నగరానికి బాలికను తీసుకొచ్చిన బంగ్లా మహిళ మెహదీపట్నం మురాద్ నగర్లోని మరో మహిళకు బాలికను అప్పగించింది. వీరిద్దరూ కమిషన్ తీసుకుని షహనాజ్కు అప్పగిస్తే అతడు మహమ్మద్ సమీర్ కు అప్పగించాడు. అక్కడి నుంచి బండ్లగూడలోని వ్యభిచార గృహానికి చేరింది. 2 రోజుల వ్యవధిలోనే ఆ బాలిక 6 చేతులు మారటం గుర్తించిన పోలీసులు ఆవేదన వెలిబుచ్చారు. 2019లో పహడీ షరీఫ్లోని నలుగురు చత్రినాకలో వ్యభిచార కేంద్రాలపై దాడి చేసి 5 బంగ్లా యువతులను రక్షించారు. ఈసీఐఎస్ క్రాస్ రోడ్లోని ఓ వ్యభిచార కేంద్రంపై దాడి చేసి బంగ్లా దంపతులను అరెస్టు చేశారు. వీరి చెర నుంచి 17 ఏళ్ల బంగ్లాదేశ్ బాలికను రక్షించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో నగరంలోని వ్యభిచార గృహాల నుంచి 20 మంది విదేశీ యువతులను కాపాడారు. 16 మంది మానవ అక్రమ రవాణాదారులు, వ్యభిచార నిర్వాహకులను అరెస్టు చేశారు.